రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 12వ తేదీ శుక్రవారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 65 రూపాయలు, గరిష్ట ధర 75 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 55 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. దోసకాయలు బస్తా 700 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 55 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. కోసు బస్తా 700 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 600 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 16 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 55 రూపాయలు, గరిష్ట ధర 62 రూపాయలు. వేరుశనక్కాయలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 53 రూపాయలు. నాటి ఎర్రగడ్డలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. ముల్లంగి కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 16 రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. వంకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
350, 50, 50, 350, 50, 50, 350, 50,
560.
300, 300, 700, 700, 700, 700, 700, 750, 20, 20, 730, 30, 40, 750, 50, 50, 750, 50, 50, 300, 300, 300, 20, 20, 20, 20, 330, 30, 30, 300, 300, 300, 300, 300, 300, 300, 20, 20, 20, 20, 320, 20, 20, 20, 320, 20, 20, 20, 20, 120, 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 500, 500, 500, 500, 500, 500, 500.